అన్ని పండుగలను కలిసిమెలిసి అందరూ జరుపుకోవాలని రాజ్యసభ మాజీ సభ్యులు టి జి వెంకటేష్ అన్నారు. కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టి జి వెంకటేష్ క్రైస్తవ మత గురువులతో కలిసి క్యాండిల్ లైట్ సర్వీస్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అన్ని మతాలను గౌరవించి అందరి పండుగలను సంతోషంగా జరుపుకోవాలని టి జి వెంకటేష్ కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లకు టి జి వెంకటేష్ దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం రాజ్యసభ మాజీ సభ్యులు టి జి వెంకటేష్, పాస్టర్ ప్రసాదులు మాట్లాడారు.
Happy Christmas! Happy Christmas! Happy
అత్యున్నతమైన సింహాసనం చెల్లిస్తున్నాం. మమ్మల్ని ప్రేమించి మా రాష్ట్ర మంత్రివర్యులు వెంకటేష్ సార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకై వందనాలు చెల్లించండి తండ్రి. ఇంకా అనేక విధాలుగా వారు ఆశీర్వదించబడి అనేకులకు మేలు చేస్తుండగా దీవించబడినట్లు సహాయం దయచేయమని. ఇంకా
పాస్టర్స్ అనేవాళ్ళు దేవునికి, మనుషులకు మధ్య నుండి పాపాలు ఏమైనా చేసింటే, మనుషులు పాపాలు చేస్తుంటే అవి హరించిపోయే విధానంలో ఆ భగవంతుని దగ్గరికి పోయేదాన్ని అనుసంధానం, మానవులకు యేసు ప్రభువుకు అనుసంధానం కల్పించే వాళ్ళే పాస్టర్లు. మరి పాస్టర్ల పని పాస్టర్లు చేస్తుంటారు, మానవుల పని మానవులు చేస్తుంటారు. యేసు ప్రభు మరీ మరీ పుట్టాలంటే కష్టంగా ఉంటుంది. అందుకు మనం పాపాలు చేయకపోతే పుట్టే పని లేదు. సో మనం కొన్ని ఎట్లుంటాయంటే మనం కన్ఫెస్ చేస్తాం, చర్చికి పోయేదే మా పాపాలంతా అంటే పాపాలు పోయినాయి, యేసు ప్రభు మనం క్షమించాడు, మళ్ళీ పాపం చేస్తే తప్పైంది. సో ఒకసారి మక్కాకు పోయిన వాళ్ళు ఎట్లా వదిలేస్తారు, దేవుని దగ్గర పోయిన వాళ్ళు ఎలా ఇంకా మేమంతా మంచిగా ఉంటామని ఎలా ఉంటారు హిందువులు, అలాగే క్రిస్టియన్స్. మనం కూడా మన మానవులంతా మన బబుల్ లైఫ్ వచ్చి ఒక బబుల్ మాదిరి, ఎప్పుడు పట్టు అంటుందో తెలియదు. దీంట్లో మనకు ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ఇది ఈ దీంట్లో మనం ఈ పోటీలో బతుకుతున్నాము.
మనం
లైటింగ్ సర్వీస్ జరగడం ద్వారా ముఖ్య ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, యేసు ప్రభువు లోక రక్షకుడుగా వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడని, చీకటిగా ఉండేటువంటి చీకటి శక్తులన్నీ కూడా తొలగిపోవుటకై ఆయన వెలుగుగా పరలోకం నుండి మానవుడిగా దిగివచ్చి ప్రతి వారిని పాప విముక్తి నుండి మరి మోక్షం అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణత్యాగము చేసినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయనను స్తుతించుటకు ఏర్పాటు చేసిన ఈ యొక్క సభలో మా మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ టి జి వెంకటేష్ సార్ గారు ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. దాదాపు మరి 300 మంది సేవకులకు మరి గిఫ్ట్ను కూడా ఈ కార్యక్రమం ద్వారా మరి టీజీ భరత్ సార్ గారు అందిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు. వారు ఇంకా ప్రభు వారిని వారి కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించాలని దైవ సేవకులుగా మేమందరం వారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం.
నగరంలో ఉన్న సిటీ పాస్టర్స్ ఆధ్వర్యంలో ఈరోజు క్యాండిడేట్ సర్వీస్ చేసుకుంటున్నాం. అందులో మనకు ముఖ్య అతిథిగా మన టీజీ భరత్ గారు వారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మన మౌర్యన్ కాంప్లెక్స్లో జరిగించడం జరిగింది. వారు గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి క్రైస్తవులకు క్యాండిడేట్ సర్వీస్ వారి మౌర్యన్ హాల్లో జరిగించడంలో ఎంతో దేవుడు వారికి ఎంతో ఆసక్తి కలిగించిన బట్టి వారికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా క్రైస్తవులకు చేసిన మేలుల గురించి, వారు చేసిన సేవల గురించి ఎంతో దార్మికంగా మాట్లాడినారు గ్రీటింగ్స్లో. వారు పెద్ద ఆయన టి జి వెంకటేష్ గారు, వారు కూడా క్రైస్తవుల పట్ల అనేక మందిర స్థాపనలు ఎన్నో కర్నూలు ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలలో కూడా వారు ఎంతో స్థాపనలు జరిగించుంటున్నారు. అంతేకాకుండా క్రైస్తవులని అనేక మంది వారి విద్యా సంస్థల్లో వారి సంస్థల్లో కూడా పనిచేసిన వారు ఉద్యోగరీతిలో కల్పించిన వ్యక్తుల్లో ఒక టి జి వెంకటేష్ గారు. వారు చేసిన సేవలు అంతంత కాదు. కర్నూలు నగరంలో క్రైస్తవులు ప్రతి ఒక్కరూ మధ్య పెట్టుకున్నంత గుర్తు పెట్టుకున్న క్రైస్తవేత్తలుగా ఎంతో గుర్తుగా ఉంటున్న టి జి వెంకటేష్ గారు వారు ఈరోజు మనకు పాస్టర్లు సంఘ పాస్టర్లని కుటుంబాలని ప్రేమించి వారు ఈరోజు మనకు కాంప్లెక్స్లో క్యాండిడేట్ సర్వీసు కుటుంబాలుగా ఆరాధనించి ఈరోజు క్యాండిడేట్ సర్వీస్ జరిగించుకున్నాము. వారు అంతేకాకుండా వారు మన కర్నూలు ప్రాంతాన్ని ఎంతో క్రైస్తవ శుద్ధీకరంగా చేయడంలో క్రైస్తవ ఆలయాలు కూడా ఎంతో పద్ధతికరంగా మైనార్టీస్ నుంచి కూడా మనకు ఎంతో అధికారంగా గవర్నమెంట్ గత గవర్నమెంట్ తరపు నుంచి ఇప్పటి వరకు మనకు ఎంతోగా ఫండ్స్ కూడా ఇప్పించిన వ్యక్తులు.